హాయ్ అండి, ఈరోజు అయితే మనకు థర్టీ ఇంటూ ఫార్టీలో ఈస్ట్ ఫేస్ అండి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఈస్ట్ SOUTH CORNER వస్తుందండి. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు చెక్ పోస్ట్కి దగ్గరలో అయితే వస్తుంది. ఎంటర్ అవ్వంగానే మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో టైల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. Ready to move house. Final works ఉన్నాయండి చిన్న చిన్నవి. మీరు చూసేది వచ్చేసి మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి వెంటిలేషన్ కోసం. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారు వాస్తు ప్రకారం. లాస్ట్లో అయితే మనకు వాష్ ఏరియా ఉందండి, చూడొచ్చు మీరు. మెయిన్ ఎంట్రన్స్కి మనకు గ్రిల్ ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోరు. ఎంటర్ అవ్వంగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చండి మీరు ఎలా ఉందని చెప్పేసి. పూజ గది మనకు సపరేట్ రూమ్ లాగా ఇచ్చారండి, చూపిస్తాను. డైనింగ్ హాల్ ఏరియా వస్తుందండి. థర్టీ ఫార్టీ సైజులో హౌస్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా అండి. మనకు ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి ఇచ్చారు సపరేట్గా. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ టైల్స్ అయితే ఇచ్చారు ఫినిషింగ్. కిచెన్లో కూడా పిఓపి అయితే ఇచ్చారండి. మనకు చాలా తక్కువ మంది బిల్డర్లు అయితే కిచెన్లో పిఓపి ఇస్తారు.
రెండు బెడ్రూమ్స్ ఎంట్రన్స్ అండి ఇవి. హాల్లో మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు పైన బెడ్రూమ్స్ పైన అయితే ఎంట్రన్స్లో. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్స్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి మనకు మస్కిటో మెష్తో పాటు విండోస్ ఇచ్చారు. First bedroom P O P design. First బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. Second bedroom P O P design. Second బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. టోటల్గా మనకు త్రీ వాష్రూమ్స్ అయితే వచ్చాయి. హౌస్ వచ్చేసి మనకు నంద్యాల చెక్ పోస్ట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్లో అయితే వస్తుందండి. East south corner, thirty into forty, ready to move house అండి. ఇది వచ్చేసి ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్పారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి.